నువ్వు రా బాబు ఇక్కడ.
రాఘవంపల్లి గ్రామం. నేను ధర్మవరం నుండి బహుజన్ సమాజ్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. కాబట్టి ధర్మవరం ప్రజలకి ఇక్కడి నుంచి పిలుపిస్తుంది ఏంటంటే, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల వర్గాలన్నీ కలిసి BSP పార్టీ అధికారంలో తెచ్చుకుందాం. ఇది మన పార్టీ. మనం 80% ఉన్నాం, కానీ 10, 20%, 15% ఉన్న అగ్రకులాలు మాత్రమే అధికారంలో నిర్వహిస్తున్నాయి. మన రాష్ట్రంలో కేవలం రెండు కులాల పాలన జరుగుతోంది. రెండు కులాల పాలన వెళ్ళి బహుజన కులాల పాలన రావాలనే ధ్యేయంతో బెహన్జీ మాయావతి గారు మాకు పిలుపునిచ్చారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రాష్ట్ర అధ్యక్ష పరంజ్యోతి గారికి, జిల్లా అధ్యక్షుడు సుబ్బారావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ధర్మవరంలో జనరల్ స్థానంలో ఒక దళితుడు పోటీ చేస్తున్నాడు. అంటే ఇప్పుడు రాజకీయ పార్టీలు ఎలా ఉన్నాయంటే, ధర్మవరంలో జనరల్లో పోటీ చేయడం, దళితులు పోటీ చేయడమే వాళ్ళకి ఇష్టం లేదు. దళితులు అంటే కేవలం రిజర్వేషన్కి పరిమితం కాదు. అంబేద్కర్ రాజ్యాంగం రిజర్వేషన్లో కల్పించాడు కాబట్టి మాకు అక్కడ పోటీ చేయనిస్తున్నారు. ఏ ఒక్క పార్టీ కూడా జనరల్లో ఏ ఒక్క దళితులకు అవకాశం కల్పించలేదు. కేవలం మాకు ఏదైతే మా హక్కు ఉందో అక్కడ మాత్రమే మాకు అవకాశం కల్పించారు తప్ప ఏ ఒక్క రాజకీయ పార్టీలు కూడా మాకు అవకాశం కల్పించలేదు. కాబట్టి మేము కూడా జనరల్లో పోటీ చేసి గెలుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన ధర్మవరం నియోజకవర్గం వస్తే ఇప్పుడు ఏ ఒక్క రాజకీయ పార్టీ తీసుకున్నా కూడా అగ్రకులాల పార్టీల నుంచినే ఉన్నారు. దాని 40, 50 చరిత్ర నుంచి కూడా ఇక్కడ బీసీలకు కానీ ఎస్సీలకు అవకాశం లేదు. కాబట్టి మనలో చైతన్యం వచ్చింది. అంబేద్కర్ గారి సిద్ధాంతాలు ప్రతి ఒక్కరికి తెలియజేస్తాయి. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల సహకారంతో నేను 2024 ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుపొందుతానని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్, జై BSP.